ఇక ఫోర్ మంత్స్ అయిపోయింది మేము డిమార్ట్కి వెళ్ళక. మేమందరం బయటికి వెళ్తే ఉన్నదే రచ్చ.
ఈ మధ్యనే
ఇంకా విక్కీ చేసే అల్లరి చిట్టల్లి కూడా చూసి అన్నయ్యలాగానే ఆమె కూడా చేస్తుంది.
డిమార్ట్లో
లోకి వెళ్ళినాక ఏమన్నా తీసుకుంటామో లేదో మర్చిపోయినా వస్తామేమో కానీ ఐస్ క్రీమ్ మాత్రం కొనుక్కోకుండా మాత్రం అయితే రాడు విక్కీ.
ఏదో
ఏదో ఒక ముచ్చట చెప్పి బయటకు వచ్చాక అసలు అది చూపించుకోకుండా వద్దామని అనుకునేసరికి నాకంటే ఫస్ట్ ఆయనే ముందురుకుతాడు.
చిట్టలకి
అక్కడే షూలు తీసుకున్నాము. ఎంత సౌండ్ వస్తున్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయో. మా బుడ్డి బుడ్డి అడుగులేస్తుంది చూడండి. ఐస్ క్రీమ్ కొంటే ఇద్దరు తింటారేమో అనుకున్నాం కానీ ఇద్దరికి ఒకటి కావాలి.
చిట్టమ్మ
ఇక్కడ చూస్తున్నట్లయితే చింతల్లి మాత్రం నాకా నుంచే లాక్కుంటుంది.
సేమ్
కలర్స్ కూడా తీసుకోరు మళ్ళా. ఆయన కాఫీ కలర్ కావాలి, ఈమెకేమో వైట్ కలర్ కావాలి. ఇలా ఉంటది అన్న చెల్లెల పందెం.
దినం
తినటమేమో కానీ కింద పడేసుడే ఎక్కువ ఉంటది. మా తల తోక తింటేస్తాడు విక్కైతే.
పోగానే
ఇంటికైతే వచ్చేసినాం. మేము ఒకదాని కోసం వెళ్తే అన్ని తీసుకొని వచ్చినాం కానీ నేను దేనికోసం అయితే వెళ్ళినో అదే తీసుకురాకుండా మొత్తానికైతే వన్ మంత్ సరిపడే సరుకులు అయితే తీసుకొచ్చినాం.
వచ్చిన
బిల్లు మాత్రం మా ఆయనకి దిట్టంగా వేయించేసిన. ఈ రోజు ముచ్చట.
ఇదండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అందరికీ బాయ్.